పెద్దలకు పరిపాలకులకు అందరికీ నమస్కారం. మరి ఇక్కడ అంతర్వేది కర కొత్తపేట గ్రామం ఇదండి. మరి ఇక్కడైతే మరి కొత్తపేట సెంటర్ అని మాకున్నది. అక్కడైతే మరి కాపు వర్గము మా హరిజనులు అందరము నివసిస్తున్నాం. మాకు ప్రత్యేకించి మరి హరిజనులు ఎస్సీ కాస్ట్ ఒక గ్రూప్ ఉన్నదండి. ఆ గ్రూపు ఉంటే మరి ఇక్కడైతే మరి విగ్రహాల గురించి మాకు వారికి మాట మాట వచ్చింది. వచ్చిన తర్వాత మరి పోలీసు వారు వచ్చి మా మా వర్గాన్ని, కాపు వర్గాన్ని మరి అదుపు చేసి అక్కడ కాపలా ఉంటున్నారు. కాపలా ఉంటున్న సమయంలో మరలా నిన్నటి దినమైతే రాత్రి దినమైతే పోలీసు వారు కాపలా ఉన్నారు. ఉన్న తర్వాత మరి రంగా విగ్రహం పట్టుకొచ్చి అక్కడ పెట్టేశారండి కాపు వర్గం వారు. పెట్టినప్పుడు మరి అక్కడ నుండి వారు వారిని చెప్పి ఆ విగ్రహాన్ని తీసి పడేశారు. తీసి పడేసి ప్రొద్దుట మేము వచ్చేసరికి మరలా విగ్రహాన్ని మరి పెట్టేసి కాపు వర్గం ఆడవారు మగవారు అందరూ వచ్చేసి ఆ విగ్రహాన్ని కట్టడానికి సిద్ధపడిపోతున్నారండి. పోలీసు వారు ఆఫ్ చేస్తుంటే పోలీసు వారి మీద కూడా ఆ వర్గం వారు.